टू फर्स्ट कैंडिडेट टापू क्या की कैंडेट सेकंड अरुण रमेश गार्थी ऐसा थे मारजिने मारजि तो कड़ी काल्योगा डि నమస్కారం ఈరోజు కౌంట్ కౌంటింగ్ జరిగినప్పుడు వరంగల్ పార్లమెంట్లో వరంగల్ పార్లమెంట్ ప్రజలు నన్ను ఆశీర్వదించి రెండు లక్షల పంతొమ్మిది వేల మెజారిటీ నాకు ఇచ్చారు వాళ్ళందరికీ నేను నిన్నబడి ఉంటాను అదేవిధంగా నన్ను నమ్మి కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించిన మన కాంగ్రెస్ అధినేత్రి సోనియా గారి ఏఐసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారికి రాహుల్ గాంధీ గారికి తర్వాత మన బీసీసీ చీఫ్ మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి మా వరంగల్ జిల్లా మంత్రులు సురేఖమ్మ గారికి సీతక్క గారికి అలాగే మా శాసనసభ్యులు నా కోసము వాళ్ళే అభ్యర్థులుగా కష్టపడ్డారు నాకంటే ఎక్కువగా వారందరికీ కూడా కృతజ్ఞతలు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి కాంగ్రెస్ కార్యకర్తలకి ప్రజలకి మా కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా ధన్యవాదాలు ఎందుకంటే నా మీద ఎంతో నమ్మకంగా దాదాపు నలభై ఏళ్ళ తర్వాత ఒక మహిళగా నాకు అవకాశం వచ్చింది సో వరంగల్ పార్లమెంట్ ప్రజలు ఏ విధంగా అయితే నా మీద నమ్మకం పెట్టుకున్నారో ఇక్కడున్న సమస్యలను తీరుస్తానని చెప్పేసి ఆ విధంగానే నేను ఈ ఐదేళ్ళు కష్టపడతాను ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని దీని ద్వారా తెలియజేస్తున్నాను మరోసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ